మాజీ cricketer ambati rayudu పేరు కొంతకాలం క్రితం తెర మీద బాగా హడావిడి చేసింది. వైసీపీలో చేరి ఆ తర్వాత బయటకు వచ్చేసి జనసేనకి సపోర్ట్ చేశాడు. మళ్ళీ ఇప్పుడు సిద్ధం అంటూ తన ట్విట్టర్లో సింగిల్ వర్డ్ పోస్ట్ చేశాడు. అయితే దీన్ని బట్టి ambati rayudu మళ్ళీ వైసీపీకి సపోర్ట్ చేస్తూ పార్టీలో చేరుతున్నాడా లేదా జనసేనతో ఉంటూ వైసీపీని ట్రోల్ చేస్తున్నాడా అనే అనుమానం కలుగుతోంది. అసలు ambati rayudu ఎటువైపు అనే సందేహం ప్రజల్లో కలుగుతోంది. ఇన్ని వేరియేషన్స్ చూపిస్తున్నారు, ఇలాంటి ట్విస్టులు ఏ సినిమాలో కూడా ఉండవు అంటున్నారు. సిద్ధం అని దేనికంటున్నావు బ్రో? వైసీపీని జనసేన ఓడించేందుకు కాసుకో అని అర్థమా, లేదా ఐపీఎల్ చూడ్డానికి సిద్ధం అంటున్నావా అంటూ ప్రశ్నిస్తున్నారు. పాలిటిక్స్ లోకి వచ్చి జోకర్లా అయిపోయాడు అంటున్నారు ప్రజలు. వైసీపీ ఓడిపోతుంది సిద్ధంగా ఉండండి అని చెప్తున్నావా, లేదా ఐపీఎల్ రన్నింగ్ కామెంటరీ ఇస్తాను చూడండి అంటున్నావా? పోనీ ఇప్పటికైనా చెప్పు బ్రో, ఎందుకు మన పార్టీ ఏంటి, మన స్టాండ్ ఎటువైపు అంటూ రాజకీయ విశ్లేషకులు ప్రజలు అడుగుతున్నారు. అయితే లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ambati rayudu వైసీపీలో చేరినట్టే చేరి జనవరి 6న వైసీపీకి హ్యాండ్ ఇచ్చారు. రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నానని, త్వరలో కార్యాచరణ ప్రకటిస్తానని, జనవరి 20న దుబాయ్లో జరగబోయే ఇంటర్నేషనల్ లీగ్ T20లో ఎంఐ ఎమిరేట్స్ కు ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు చెప్పారు. వృత్తిపరమైన క్రికెట్ ఆడుతున్నప్పుడు రాజకీయాలకి దూరంగా ఉండాలంటూ అప్పట్లో చెప్పారు. ఆ తర్వాత జనసేనాని పవన్ కళ్యాణ్ ను కలిసి ఒక ట్వీట్ కూడా చేశారు. స్వచ్ఛమైన మనస్సు, ఆలోచనలతో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశ్యంతో రాజకీయాల్లోకి వచ్చానన్నారు. కొన్ని కారణాల వల్ల వైసీపీతో కలిసి ముందుకెళ్తే తాను అనుకున్న లక్ష్యాలను సాధించలేనని అర్థమైంది అని కూడా కామెంట్ చేశారు. అయితే ఇప్పుడు అంబటి రాయుడికి గుంటూరు ఎంపీ టికెట్ కేటాయిస్తారని ప్రచారం జోరుగా సాగుతోంది. కాబట్టి వైసీపీలో మళ్లీ చేరే అవకాశం ఉందా అని కూడా చర్చ జరుగుతోంది.